చెప్పండి బాబు, చెప్పండి. ఏ బాబు
Justice, justice.
చెప్పండి చెప్పండి చెప్పండి. ఏ చెప్పండి.
We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. వద్దురా నాయనా వద్దురా నాయనా మా కద్దుర నాయనా వద్దురా నాయనా.
చర్యలు తీసుకోవాలి విద్యా వ్యవస్థపై చర్యలు తీసుకోవాలి. విద్యా రంగంలో ఉన్న సమస్యలపై వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
స్పందించాలి. రాష్ట్ర ప్రభుత్వం విద్యా రంగంలో ఉన్న సమస్యలపై వెంటనే
స్పందించాలి, స్పందించాలి.
We want justice. We want justice. వద్దురా నాయనా వద్దురా నాయనా. చర్యలు తీసుకోవాలి. విద్యా రంగంలో ఉన్నటువంటి సమస్యలపై వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి. ప్రైవేట్ పాఠశాలలలో ఫీజులు వసూలు చేస్తున్న మేనేజ్మెంట్లపై వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
వద్దురా నాయనా, వద్దురా నాయనా. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice.
B J P Karimnagar city secretary. ఈరోజు చూసుకున్నట్టయితే గత ప్రభుత్వంలో రెండు వేల పైన స్కూళ్ళు బంద్ చేయడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ రెండు వేల స్కూళ్ళు బంద్ చేయడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్టయితే గత రెండు సంవత్సరాలు గడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పద్నాలుగు వందల నలభై ఒక్క స్కూళ్ళు బంద్ చేయడం జరిగింది. ఇది ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గు చేయడాన్ని మేము తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గు తెచ్చుకొని ఏదైతే బంద్ చేసిన స్కూల్స్ రీఓపెన్ చేయాలని డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజున ఎంతోమంది ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజు కానీ అధికంగా తీసుకోవడం వల్ల ఎంతోమంది పేద తరగతి విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం సిగ్గు తెచ్చుకొని ఏదైతే ఉన్నాయో ప- ప- బంద్ చేసిన స్కూల్స్ అన్ని రీఓపెన్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
పేరు పేరు.
నా పేరు యోగేష్, ఏబీవీపీ కరీంనగర్ సిటీ సెక్రటరీ.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఏదైతే శంషాబాద్లో జరిగినటువంటి నలభై నాలుగవ రాష్ట్ర మహాసభల్లో ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు గీతాభవన్ చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్ని మూసివేస్తూ ఈరోజు ఏదైతే ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయో ఆ ఒక ప్రైవేట్ పాఠశాలలో ఈరోజు వాళ్ళకి ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులు మరియు విద్యార్థుల తల్లిదండ్రుల జీవితాలతోటి చెలగాటమాడడం జరుగుతూ ఉంది. ఈరోజు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాక ముందుకే విద్యార్థులకు స్క్రీనింగ్ టెస్ట్ అని పెడుతూ విద్యార్థుల యొక్క విద్యార్థుల యొక్క జీవితాలతోటి చెలగాటమాడుతున్నటువంటి యొక్క ప్రైవేట్ పాఠశాలల పైన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈరోజు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాక ముందుకే విద్యార్థులకు స్క్రీనింగ్ టెస్ట్ అని పెడుతూ అదే మరియు విద్యార్థులకు మరియు విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా ఈరోజు టెస్ట్ల పేరు మీద ఈరోజు ఎగ్జామ్స్ పెడుతూ వాళ్ళ యొక్క ఎగ్జామ్స్లో పాస్ అయితేనే మీరు ఈరోజు స్కూళ్ళలో అడ్మిషన్లు తీసుకుంటామని చెప్తూ వాళ్ళ ఇష్టానుసారంగా వేలకు వేలకు లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నటువంటి ఏవైతే ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయో ప్రైవేట్ మరియు కార్పొరేట్ పాఠశాలల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. ఈ యొక్క ఈ ప్రైవేట్ పాఠశాలలో వేలకు వేలు లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నప్పుడు కూడా ఇప్పటి వరకు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వివరించడం ఇది ముమ్మాటికి సిగ్గుచేటని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలియజేయడం జరుగుతూ ఉంది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నిరంతరం విద్యారంగ సమస్యలపైన విద్యార్థులకు సపోర్ట్గా ఎల్లవేళలా ఉంటుంది. అదేవిధంగా మేము తల్లిదండ్రులకు ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు విద్యార్థులకి మీ పిల్లలకు కానీ మీకు కానీ స్క్రీనింగ్ టెస్ట్ అని టెస్టులు పెడితే చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. దానికి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కంపల్సరీగా ఫుల్ ప్లేజ్గా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉందని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున డిమాండ్ తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ యొక్క ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాల పాఠశాలల పైన వెంటనే ఫీజు నియంత్రిక చట్టం తీసుకొచ్చి ఈ యొక్క అడ్మిషన్ల పేరిట మీద ఫీజులు దోపిడీ చేస్తున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో చర్యలు తీసుకోవాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏవైతే ప్రభుత్వ పాఠశాలలు రెండు వేల ప్రభుత్వ పాఠశాలలు మూసివేస్తే ఈ యొక్క కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వంలో పద్నాలుగు వందల నలభై ప్రభుత్వ పాఠశాలలు మూసివేయడం జరిగింది. ఇప్పటివరకు ఈ యొక్క తెలంగాణలో విద్యాశాఖకు మంత్రి లేకపోవడం సిగ్గుచేటు. వెంటనే ఈ యొక్క విద్యా వ్యవస్థని విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరపున పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతామని తెలియజేస్తున్నాం. నా పేరు పూసాల విష్ణు, ఏబీవీపీ కరీంనగర్ జిల్లా కరీంనగర్.